డబ్బులు బాగానే సంపాదించాను బ్యాంక్లో బాగానే అకౌంట్లో బ్యాలెన్స్ ఉంది సో గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టానా గోల్డ్ కొనుక్కొని తీసుకొని ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుందా ఓకే లేదంటే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే షేర్స్ కొంటే పోతా డౌట్స్ చదువుతుంది ఒక మంచి షేర్స్ కాకపోతే ఒక బిజినెస్ బిజినెస్ కొను పెట్టుకోవాలని అయితే లేదు సో ఎం చేయచు షేర్స్ లేదు గోల్డ్ ఉత్తు లక్షలు మెట్టి బిజినెస్ సక్సెస్ అవుతుదు కాని తెలియదు వావ్ ఐడియా ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే సూపర్ కదా ల్యాండ్ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ మీద చేసుకుంటే హైదరాబాద్లో చాలా లక్షల్లో కలుగుతుంది ప్లాట్ కాస్ట్ సో మనం కొద్ది దూరం వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే సో లక్షలాది కాస్ట్ మనకు రిటర్న్స్ వస్తాయి సో నా పిల్లలకు వైఫ్కి చాలా ఉపయోగపడుతుంది ఎందుకంటే గోల్డ్ కొనేసి నేను ఏదో అమౌంట్ అక్కడ స్ట్రెచ్ చేయడం వల్ల నాకు ఎలాగో అమౌంట్ పెరగదు షేర్స్ వల్ల కూడా నాకు లాస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి బిజినెస్ వల్ల కూడా మేబీ నేను సక్సెస్ కాలేనేమో ల్యాండ్ అయితే స్థిరంగా ఉంటుందండి ల్యాండ్ కొనుక్కుంటాను సో దట్ ఈస్ ద కయెక్ట్ ఆప్షన్ ల్యాండ్ కొనుక్కొని పెట్టేసుకుంటు అనుకున్న పిల్లలు పెద్ద అయ్యే వరకు లక్ష్యాలు వచ్చేస్తాయండి సో వాళ్ళ లైఫ్కి ల్యాండ్ అన్నది చాలు సో వాళ్ళకి కావచ్చు నేను ల్యాండ్ కొనేస్తాను సో అది ఒక మంచి ఏరియాలో చూసుకొని ఒక మంచి వెంచర్లో ఇప్పుడు రిజినల్ కి దగ్గరలో చూసుకొని ప్లాట్ కొనేస్తానండి